మేమైతే పెంకను 5 నిమిషాల ముందు ఎండలో పెట్టానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి పెట్టాము. ఎగ్గు పగలగొట్టి అందులో వేస్తామండి. అయ్యో చిన్ను సరే, ఇది ఇప్పుడు ఒక 15 మినిట్స్లో ఆమ్లెట్ అవుతుంది. ఈరోజు ఉష్ణోగ్రతలు వచ్చేసి 42 డిగ్రీస్ అండి. 1 అవర్ తర్వాత అయితే ఎగ్ అనేది ఆమ్లెట్ అయిందండి. చూడండి ఇక సూపర్ ఆమ్లెట్. వావ్, ఇక్కడైతే ఇగో ఇట్లా అయిపోయింది ఆమ్లెట్ అయింది. చిన్ను చూడు, ఆమ్లెట్ అయితే అయింది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ ప్రయోగం చేశాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.